ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి. ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి. ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి. వాచస్పత్యాయ ధీమహి. ఓం సురాచార్యాయ విద్మహే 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 వాచస్పత్యాయ ధీమహి.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కుటుంబ సభ్యులందరూ కలిపి రెండు వందల రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి, సీతారామ స్వామి కృపా కటాక్ష. ముందుకు జరుపుకుంటే బాగుంటుంది.
बोल राजा रामचंद्र भगवान की जय। जय बोल पवन सुत हनुमान की जय। नवनाथ सिद्धेश्वर भगवान की जय। జై బోల్ రాజా రామచంద్ర భగవాన్ की జై. నవనాథ సిద్ధేశ్వర క్షేత్రము రామాలయ సమీపములో నవగ్రహ దేవాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవము రెండు రోజులుగా అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నది. ఇంతకుముందు నవగ్రహాలు ఉంటూ ఉండే ఇక్కడ, కాకపోతే ఆ యొక్క దేవాలయాన్ని సుందరీకరణ చేస్తూ ఉన్నారు, చాలా అభివృద్ధి చేస్తున్నారు సిద్ధులగుట్ట పైన. కాబట్టి అందులో భాగంగా ఆ యొక్క నవగ్రహ దేవతలను శక్తి అంతా కూడా ఒక జీర్ణోద్ధరణ చేసి ఆ యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేస్తూ ఉన్నాం అత్యంత వైభవంగా. గ్రహారిష్టేరు సంప్రాప్తే గ్రహ పూజాంచ కారయేతు గ్రహధ్యానం ప్రవక్ష్యామి సర్వపీడోపశాంతయేదని శాస్త్రం చెప్పింది. అంటే ఎటువంటి అయినా కానీ సుఖాలు కావాలి, భోగాలు భాగ్యాలు కావాలి అంటే ఆధారభూతం ఎవరు అంటే నవగ్రహ దేవతల యొక్క ప్రభావము మనిషిపైన విశేషంగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెప్పింది. కాబట్టి అటువంటి నవగ్రహ దేవతలను ఇక్కడ చాలా బ్రహ్మాండంగా యజ్ఞం కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈరోజు ప్రతిష్ఠించబోతూ ఉన్నాం. ఈ యొక్క నవగ్రహాలను అందరూ కూడా దర్శించండి. అదేవిధంగా ఇక్కడ చాలా సం వేల సంవత్సరాల నుంచి కొలువైన దేవత నవనాథ సిద్ధేశ్వర స్వామివారు, రామచంద్ర స్వామివారు. ఇక్కడ ఎంతోమంది ఎంతో తపశ్శక్తిని ఇక్కడ దారబోసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నవతన నవనాథ సిద్ధేశ్వర క్షేత్రానికి వచ్చిన నవగ్రహ దేవతలను, రామచంద్ర వారిని, సిద్ధేశ్వరుని దర్శించుకున్నా కానీ సకల కోరికలన్నీ కూడా తీరుతవి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులందరూ, సుమనన్న గారు ఇత్యాదులు వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పలేకపోవచ్చు మనందరం, కానీ చాలామంది కమిటీ సభ్యులందరూ కూడాను పాపం వాళ్ళంతా కూడా ఎంతో శ్రమ కోర్చి ప్రతినిత్యం వాళ్ళ పనులన్నీ కొన్ని క్షణాలలో కింద ముగించుకొని మళ్ళీ గుట్టపైకి వచ్చి అంతా కూడా శ్రమ చేసి ఈ యొక్క దేవాలయాన్ని చాలా అత్యంత అద్భుతంగా వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యాలు విశేషంగా ఉండేటట్టుగా ఏర్పరుస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క నవనాథ సిద్ధేశ్వర స్వామిని దర్శించండి, తరించండి. ఈరోజు నవగ్రహ ప్రతిష్టలో అందరూ కూడా పాల్గొని నవగ్రహ దేవతల అనుగ్రహాన్ని పొందండి. వీరు నవగ్రహ దేవాలయ దాత వీరు
జయచందర్ రెడ్డి జయచందర్ రెడ్డి
జయచంద్ర రెడ్డి గారు నవగ్రహ విగ్రహ దాత, దాని యొక్క దేవాలయ నిర్మాణానికి దానికంతా కూడా దాత వీరు. కాబట్టి వారి యొక్క ద్రవ్యాన్ని యొక్క నవగ్రహ దేవాలయానికి అర్పించడం జరిగింది. కాబట్టి అటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ఈ యొక్క దంపతులు కూడా ధన్యులు. ఈ యొక్క దేవాలయాన్ని అందరూ దర్శించండి, తరించండి. సిద్ధేశ్వర భగవానికి జై. భగవానికి జై. నవనాథ సిద్ధులగుట్ట యొక్క అభివృద్ధిలో భాగంగా మరి భక్తులు వస్తే సౌకర్యాలు ఉంటేనే మరి భక్తులు ఏమైనా ఇక్కడ ఆగి చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళ సౌకర్యార్థము ఇక్కడ రూములు నిర్మించడం జరిగింది, మూడు రూములు. మరి నరసయ్య గారు దంపతులు, ఈ యొక్క రాజులదేవి నరసయ్య గారి దంపతులు వారి కుమార్తె అయిన అనూష గారి జ్ఞాపకార్థం ఇక్కడ రూములు నిర్మించడానికి ద్రవ్యాన్ని వెచ్చించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ యొక్క నవనాథ సిద్ధేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాం. రాజా రామచంద్ర భగవానికి జై.
రే బుల్లెట్ చేయాల తెచ్చి ఈడ పెట్టి
రండి.
వన్ థర్టీ ఏ అతను విజిట్ చేస్తున్నా అపురూప.
మాల తీసుకురా,
ఓం నమ శివాయ.
మాల తీసుకురా, మనం
శ్రీ నవనాథ వితరణకు విరాళాలు అందించి శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షలకు పాత్రలు కాగలరని ప్రార్థిస్తున్నాము. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.
ముట్టినాం కడిగాం. మాల వేస్తే మొదలు పెడదాం. మాల వేస్తే
అయిపోయింది.
అదే అదే యంత్రము విగ్రహానికి ఖర్చు కావాలి కదా.
అదే చాలు చాలు
కొంత కంకర కూడా కొద్దిగా కడిగేసి కంకర కూడా వేసుకో కొద్దిగా, అయితే మళ్ళీ దిగిపోకుండా. కంకర మాల ఉంది, ఈ కంకర ఉందా?
అవసరం లేదు.
కొద్దిగా అంత లూజ్ ఉంటుంది కదా, అందుకు అబ్బాయికి అందుకు.
ఆవు ఆవు.
తుడిసిందంతా ఉండని అంతే. ఉండని ఉండని ఈ సిమెంట్ పడింది అంతే, లోపల వేస్తే చాలు.
అయిందా?
అయిపోయి.
హితం ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పురతే దదా తేన సహస్రధారేణ పాపమాన్య పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యాపగుం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం పూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నీతి దహనా పునాతు సోమస్వస్త్యా వరుణ సమీచ్యా యమో రాజా ప్రమణాభిः పునాతు మా జాతవేదామూర్జయంత్యా పునాతు. పశుం నీళ్ళు పట్టణం. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ యాసా పద్మాసనస్థా విపులకర్తకై పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరణలితా శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః స్థాపితా హేమ కుంభైః నిత్యం సా పద్మహస్తా మోసో గృహే సర్వమాంగళ్యయుక్తా.
పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్థాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్తా.
ఓం ఆకృష్ణేన తథా వర్తమానో నివేశన్నమృతం.
వర్తమానో నివేశయన్నమృ తం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం స్వసమేతు తే విశ్వతః సోమవృష్ట్యం భవావాజస్య సంగతే
ఓం అగ్నిం దూతం హోతారం విశ్వవేదసం ఆప్యాయస్సు సోమవృష్ణియం అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేజజ.
దర్విశ్వాని భేజజ అగ్నిం చ విశ్వశంభువమాపశ్చ విశ్వభేషజీ
ఓం అగ్నిరము గౌరేమి మాధరడార్దక్షత్యేకపదే ద్విపదే సాచతుష్పది
ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవతి సహస్రాక్షరా పరమే వ్యోమన్ అగ్నిర్మూర్ధాదివక్కృత్పది పృథివ్యా అయం అపాగుం రేతాగుం శ్రీన్వతి శోణావ్రత విభవానృక్షరా నివేశనే ఇచ్ఛానః శర్మ సప్రథాః క్షేత్రస్య పతినావజగుం హితేనే వదయామసి
అగ్నిర్మూర్ధాదివక్పృథివ్యా అయం.
బాబు పేరు
రెండు చేతులు పెట్టుకోండి, కొన్ని కొన్ని వేయండి అన్నిట్లలో,
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్.
సభోమిం విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగుళం
దిశ రాజుల
కొన్ని కొన్ని వేయండి అన్నిట్లలో.
బృహస్పతే అద్య దర్యో
సార్ మీరు కూడా
ముంబై గ్రామ వాస్తవ్యులు
అర్హాద్యుమద్యుభాతికృతమధ్యదేశు.
యద్ధీత ఇచ్చౌ ప్రజాత తస్మాత్ రుద్రైణం దేహి చిత్రం
వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ Navanath Siddheshwara
ఓం
అన్నిట్లలో
స్వామి సీతారామస్వామి కృపా కటాక్షము ఎల్లవేళలా
బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్విసీమతస్సు రుచో వేన ఆవహ.
ఉద్యామాస్య విశ్వాసయమస్తు కేవలః
ఉండాలని ప్రార్థిస్తున్నాము. బాబు బర్త్డే సందర్భంగా.
శుక్రం తే అన్యన్నో అస్తవయజ్ఞస్యాం ప్రయోరయీణాం.
ఇగో దీంతో ముందేసి వేయండి.
ఓం కయానశ్చిత్ర ఆభవదోదే సదా వృతः సఖా కయా చతుష్టయా వృతా దేవా యజ్ఞం తన్వానాः అబద్ధం
కయా సచిష్టయా వృతా కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అవధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం
అన్నాయి
యజ్ఞం బర్హిషు ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः
బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవా యజంత సాధ్యా ఋషయశ్చ తస్మాద్యజ్ఞాः సర్వహుతః సంవృతం వృషదాజ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాన తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
తస్మాద్యజ్ఞాः సర్వహుతः పురుషదాజ్యం యజ్ఞాత్ రుచः సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్
మధ్యలో వేయండి అమ్మా. చందాగుం జగ్నిరే తస్మాత్ యజస్తస్మాత్
యజుస్తస్మాత్ తస్మాదశ్వాః జాయంత గావో జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజామయః యత్పురుషం వ్యదదుః
యజుస్తస్మాత్ తదిదా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు బాహూరూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః.
తొమ్మిది. పుష్పాయాశ్చ పుష్పిణీః
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః.
యా పుర్ణీర్యా బలా పుష్పాయాశ్చ పుష్పిణీః
ఫలా పుష్పాయ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః. యా పరిణీర్యా ఫలా పుష్పాయా
సూర్య పూజాంచ కారయేతు. సూర్యధ్యా పూజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు. కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయే. బుధ అరిష్టేతు బుధధ్యానం ప్రవక్ష్యామి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేతు. గురుధ్యానం ప్రవక్ష్యామి ఉపశాంతయే. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే సర్వపీడ ఉపశాంతయే.
ప్రవక్ష్యామి సర్వపీడ ఉపశాంతయే.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి.
మధో పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా
మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
ఏకదా బ్రహ్మణ ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
सम्राजं च विश्रेर्याचनो गृहे
సమ్రాజం చ విరాజం చాభ్యస్తేర్యాచనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయామాసగుం సృజామసి.
लक्ष्मीराष्ट्रस्य यामुखेतयामासगुं सृजामसि।
మానో హింసే జాతవేదో గామశ్వం పురుషం జగత్.
అభిప్రదగ్న ఆగయి శ్రియా మా పరిపాదయా.
శంభు ఓ నమాదాం విచక్షణం యస్య భాంతిరశ్మయో యస్య కేతవః భువనాని సకృత్తికాభిరపి సంవదానః.
ప్రియం అవిరాసం జుహోతన శ్రియామ విశ్వభువనాని సర్వా అగ్నిర్నో దేవః సువితే దదాతు.
బోల్ నవగ్రహ భగవానికి. ఇప్పుడు ఇంతసేపు మీతో అనిపించాము, ఆత్మపీడోపశాంతయేతు. ఆత్మపీడ అనేది సూర్యుని ఆరాధించడం వల్ల తొలగిపోతుంది. తర్వాత చంద్రుడు మనస్సు కారకుడు, మనస్సు ప్రశాంతంగా ఉండాలి అని అంటే చంద్రుడిని ఆరాధించాలి. అదేవిధంగా రోగపీడ ఎవరు అంటే అంగారకుడు. ఆరోగ్యం బాగుండాలి, ఎటువంటి రోగాలు రావద్దు అంటే అంగారకుడిని ఆరాధించాలి. పిల్లలకు సద్బుద్ధి రావాలి, బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచకారయేదు బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయేతు. మన పిల్లలందరికీ సద్బుద్ధి రావాలి అంటే ఎవరిని ఆరాధించాలి? బుధుణ్ణి ఆరాధించాలి. సంతానకారకుడు ఎవరు? గురువరిష్టే సంప్రాప్తే గురు పూజాంచకారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయేతు. పుత్ర సంతానకారకుడు ఎవరయ్యా అంటే బృహస్పతి. ఆయననే మనం దేవగురువైన గురువు అని పిలుస్తాం. గురువును ఆరాధిస్తే మంచి సంతానం కలుగుతుంది, పుత్ర సంతానము. అదేవిధంగా భార్యాభర్తల అన్యోన్యత ఏదైతే ఉందో శుక్రారిష్టేద సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేదు శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్ర పీడోపశాంతేదు. కళత్రము అంటే భార్యాభర్తల అన్యోన్యము. అన్యోన్యం కావాలంటే శుక్రుణ్ణి ఆరాధించాలి. అదేవిధంగా శని ఆరాధన అంటే ప్రమాద బాధలు ఏమి ఉండొద్దు అని అంటే ఎవరిని ఆరాధించాలి? శనిని ఆరాధించాలి. అన్నిటికంటే పెద్ద గ్రహం ఏది? భారీ గ్రహం అంటే శని, అందరికీ తెలుసు, సహజంగా తెలుసు, సైన్స్ కూడా చెప్తున్నది. మరి అట్లనే చూడండి మన యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనము. శనికి ఎటువంటి ధాన్యాన్ని ఇచ్చింది? శనికి ధాన్యం ఏంది అంటే ఎవరికైనా తెలుసు. ఏం ధాన్యం శనునికి? నా నువ్వులు, శనికి నువ్వులు. మరి ధాన్యాలలో కూడా అన్ని ధాన్యాలలోకి వెళ్ళి బలమైన గ్రహము ఏ గ్రహము అంటే, ఏ ధాన్యము అని అంటే నువ్వులే. నువ్వులో ఉన్నంత కాల్షియం కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ చదువుకున్న వాళ్ళు అందరికీ తెలుసు, దాంట్లో ఉన్నంత బలం ఏ ధాన్యంలో లేదు. మరి అందుకని చూడండి, బలమైన గ్రహానికి బలమైన ధాన్యాన్ని ఏర్పాటు చేసింది మనకు శాస్త్రం. కాబట్టి శని అనేవాడు ప్రమాద బాధ నివారణ. తర్వాత రాహు నేత్రపీడోపశాంతయేతు అంటే కళ్ళు చక్కగా ఉండాలి, నేత్ర బాధలు ఉండొద్దు, కళ్ళకు సైటు రావద్దు పిల్లలకు అని అంటే రాహును ఆరాధించాలి. అదేవిధంగా కేతు జ్ఞానకారకుడు అంటే మంచి జ్ఞానం రావాలి. అదేవిధంగా మనకు సంపాదించిన ధనాన్ని చాలా మంది కూడా దాచుకునుడు దాచుకునుడు దాచుకుంటారు, పర్వాలేదు అందరు దాచుకోవాల్సిందే. కానీ దాంట్లోంచి ఒక ఐదు పర్సెంట్ లేదా పది పర్సెంట్ దాన్ని దానం చేయాలి, ఇటువంటి మంచి కార్యక్రమాలు కానీ శాస్త్రం చెప్పింది మనకు. అట్లా ఖర్చు కావాలి, అటువంటి బుద్ధి మనకు ఉండాలి, జ్ఞానం అని అంటే దానికి కారకుడు ఎవరయ్యా అంటే కేతు గ్రహము అని చెప్పింది మనకు శాస్త్రం. కాబట్టి నవగ్రహాలకు మీ యొక్క ఇదైతే మీ యొక్క ధనాన్ని నవగ్రహాలకు హెచ్చించారో దానికి మీ కారకుడు ఎవరైనా అంటే కేతు అయింది అనమాట. అటువంటి కేతు అనేది నవగ్రహాలన్నిటి యొక్క అనుగ్రహం మనకు అవసరం. ఇన్ని ఇవి చెప్పినా కదా నేను, సద్బుద్ధి, విద్య, సంతానం ఇవన్నీ కావాలి అని అంటే నవగ్రహాలను ఆరాధన చేయాలి. జై బోల్ నవగ్రహ భగవానికి,
పాత్రలు కాగలరని ప్రార్థిస్తున్నాము.
బోల్ నవగ్రహ భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, నవనాథ సిద్ధేశ్వర భగవానికి.
ఓం నమః శివాయ.
శుభం. నడవండి.
కొడిమ్యాల జల గారు ఒక వంద ఒక రూపాయి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ముత్యంపేట గ్రామ వాస్తవ్యులు కాటిపల్లి సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. శివాయ. అంతరగ గ్రామ వాస్తవ్యులు శ్యామ లింగారెడ్డి. జై శ్రీరామ్. మల్యాల గ్రామ వాస్తవ్యులు గడ్డం రాజారెడ్డి అమ్మాయి దంపతులు రెండు వందల ఒక్క రూపాయి అన్నప్రసాదానికి సమర్పించారు.
రాయిచంబా నవధాన్యాలు ఉన్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవన
త్రిబంధం ఏది? త్రిబంధం త్రిబంధం కలపలే.
కలిపి కలిపి ఉంది ఉంది.
వంద ఒక్క రూపాయి అన్నప్రసాదానికి సమర్పించారు.
ఇంకా మాల బాస్తే వేయాల.
వారికి వారి కుటుంబ
మాలు ఇంకా వేయాలి, ఎక్కువ వేయాలి.
ఇంకా ఇంకా మాల
మాలు
సభ్యులందరికీ
ఇంకా మాల నేను చెప్తాను.
మాలు వేయి, మాలు వేయి.
శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి
త్రిబంధనం వద్దు, మాలు వేయి నువ్వు.
మాలై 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 కొద్దిగా మాలై.
సంత సుధాకర్ రెడ్డి సత్య దంపతులు ఒక వంద పదకొండు రూపాయలు
ఇది ఇది దీని లెవెల్కి రావాలి కదా, హైట్
అవును
మా అందుకే మాలు వేయి.
అన్నప్రసాదానికి సమర్పించారు.
ఏడా
వారికి వారి శ్రీరామ్.
జై శ్రీరామ్.
సూర్య భగవానికి
ఓం నమః శివాయ.
గోపన
త్రిబంధనం త్రిబంధనం
చాలు చాలు త్రిబంధం.
గోపన
ఇది ఉంది త్రిబంధనం ఇట్లా.
గోపన
జై బోల్ చంద్ర
గోపన చూపి గోపన.
అంగారక భగవానికి. ఈయన అంగారకుడు అంటే కుజుడు.
కుజుడు
కుజుడు అన్న అంగారకుడు అన్న మంగళుడు అన్న ఒకరే. ఈయన ఎవరు అంటే చంద్రుడి యొక్క కొడుకు అన్నమాట.
ఈ బుద్ధుడికున్నంత బుద్ధి నాకు రావాలి.
చంద్రుడి పుత్రుడు కుజుడు. ఈయన ఈయన ఈశాన్యంలో ఉంటాడు, ఉత్తరముఖం. దేవతల గురువైన బృహస్పతి గ్రహం గురు భగవానికి.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్. శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర సిద్ధులగుట్ట ఆలయ అభివృద్ధి కొరకు.
శుక్ర భగవానికి,
మాలు వేయి, కొద్దిగా మాలు వేయాలి ఇంకా.
శుక్ర భగవానికి. ఇది శనేశ్వరుడు. అన్నిటికంటే కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా భారీ గ్రహం. ఈయన ముప్పై నెలలు ఒక రాశిలో ఉంటాడు. ఈయన ఈ ఏరియా ఏ దేవతలు కూడా అంత అంత సమయం ఉండరు.
కౌంటర్లో ఆలయం భక్తులకు ముఖ్య గమనిక, మాన్యనీయ
ఈయన ముప్పై నెలలు ఒకే రాశిలో ఉంటాడు. శని శనై అంటే మెల్లగా అని దాని అర్థం. ఈయన మెల్లగా తిరుగుతాడు కాబట్టి ఈయన పేరు శనైశ్వరుడు.
త్రిపుర రాష్ట్ర గవర్నర్ శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు ఈరోజు సిద్ధులగుట్ట దర్శనానికి విచ్చేస్తున్నారు.
శనైశ్వర భగవానికి.
కావున శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు ఈరోజు సిద్ధులగుట్ట దర్శనానికి విచ్చేస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం పలుకుతున్నాము. వారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు గుట్టపైకి వచ్చేస్తారు కాబట్టి కమిటీ సభ్యులందరూ కూడా వారికి స్వాగతం పలికే కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
మీరు కూడా రండి, రండి. గ్రహ భగవానికి.
ప్రతాప్ రెడ్డి ఎక్కడ ఉన్నా రామాలయంలో రిపోర్ట్ చేయాలి.
ఇది రాహుగ్రహము. దేవతలు క్షీరసాగర మథనము చేసినప్పుడు ఏదైతే రాక్షసుల నుంచి దేవతల్లోకి వచ్చి మరి వీళ్ళు అమృతాన్ని స్వీకరిస్తే సూర్యచంద్రుల యొక్క సూచన మేరకు విష్ణుమూర్తి సుదర్శన చక్రం చేత వీళ్ళ శిరస్సు ఖండించడం జరుగుతుంది. ఈయన శిరస్సు లేకుండా ఉంటాడు. ఈ పైన తలకాయ మాత్రం పాములాగా ఉంటుంది. రాహు అన్నమాట ఇది. రాహుగ్రహ భగవానికి.
ఎక్కడెక్కడ
శనికి గిట్లుండాలి, గిట్లుండాలి. అదే క్షీరసాగర మథనం అప్పుడు ఇద్దరి శిరస్ ఇద్దరి ఖండం అయితే అక్కడ ఆయన రాహు, ఈయన కేతు.
రమణయ్య రమణయ్య
కేతు మంచి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత. జై బోల్ కేతు గణ భగవానికి.
వేసుకోండి మాలు.
కెమెరా తీసేసి
లేదు లేదు, ఈ శనికి రామచంద్ర భగవానికి, నవనాథ సిద్ధేశ్వర భగవానికి, నవగ్రహ భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాకపోతే మనకు.